నమస్తే, welcome to A N city news. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఇల్లెందు పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో అక్టోబర్ రెండో తేదీ దసరా ఉత్సవాలు జేకే గ్రౌండ్లో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని, కార్యక్రమానికి జబర్దస్త్ హైపర్ ఆది టీం, నృత్య కళాకారులు, మిమిక్రీ ఆర్టిస్టులు, వివిధ కళా బృందాలచే సాంస్కృతిక కార్యక్రమాలు భారీగా ఉంటాయని, జమ్మి చెట్టు, పాలపిట్టను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా భారీ బందోబస్తుతో దసరా ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, ఇల్లెందు పరిసర ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని దసరా ఉత్సవాలను జయప్రదం చేయవలసిందిగా కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇల్లెందు మండల అధ్యక్షులు పులి సైదులు, ఇల్లెందు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రాంబాబు, జాఫర్, సుదర్శన్ కోరి, కాంగ్రెస్ పార్టీ నాయకులు మడుగు సాంబమూర్తి, చిల్లా శ్రీనివాస్, బోళ్ల సూర్యం, చెన్నూరు శ్రీనివాస్, షేక్ జానీ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరి సోదరులకు, నాతో కూర్చున్నటువంటి నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, రెండవ తారీఖు దసరా ఉత్సవాన్ని ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. ఈసారి పాలకపక్షం లేకపోవడంతో ఎమ్మెల్యే గారే పూర్తి బాధ్యతలు తీసుకొని ఈ యొక్క పండగని ఇల్లందులో ప్రజానీకానికి ప్రతిసారి నిర్వహించేదానికంటే కూడా ఘనంగా నిర్వహించాలనే ఒక మంచి సంకల్పంతో ప్రతి సంవత్సరం పాలకపక్షం మున్సిపాలిటీ ఖర్చు పెట్టేదానికంటే కూడా ఎమ్మెల్యే గారు సొంతగా కొన్ని కార్యక్రమాలు యాడ్ చేసుకొని ఇల్లందు ప్రజలకు పండగ సందర్భంగా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాన్ని అందించాలి, ఒక క్వాలిటీ మంచి కార్యక్రమాలు అందించాలని ఒక భాగంగా మంచి ఆలోచనతోటి వారు సొంతగా డబ్బులు కూడా వెచ్చించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికి ఇష్టమైన ప్రదేశం, ఎన్నో సంవత్సరాల నుంచి మన పూర్వీకులు నిర్వహిస్తున్నటువంటి కొత్త బస్ స్టాండ్ దగ్గర మిషన్ స్కూల్ గ్రౌండ్లో నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క స్థలాన్ని ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం అడ్డగోలు ఆలోచనతోటి దాన్ని మార్చి జేకే గ్రౌండ్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. దాన్ని ఇప్పుడు మార్చాలి అని అంటే చాలా ఇబ్బందులతో కూడుకున్న కార్యక్రమం. అది పూర్తిగా కోర్టు వారి వాళ్ళకి వెళ్ళిపోయింది, అది వాళ్ళకు గవర్నమెంట్ కేటాయించడం జరిగింది. దాన్ని మళ్ళీ మనం తీసుకొని దాంట్లో దసరా నిర్వహించాలి అంటే చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. కోర్టు వారు ఒప్పుకునేటటువంటి పరిస్థితి లేదు. దాన్ని ఎమ్మెల్యే గారు చాలా పూర్తి స్థాయిలో అందరితో మాట్లాడి ప్రయత్నం చేసినప్పటికి కూడా ఆ ప్రయత్నాలు విఫలం కావడంతో జేకే గ్రౌండ్లోనే ఘనంగా నిర్వహించుకోబోతా ఉన్నాం. ఆ యొక్క కార్యక్రమానికి కొంతమంది టీవీ ఆర్టిస్టులను కూడా మనం పిలిపించడం జరుగుతూ ఉంది. కొంతమంది డ్యాన్సర్లని, జబర్దస్త్ ఆది, హైపర్ ఆది మీ అందరికి కూడా తెలిసినటువంటి వ్యక్తి, మంచి ఎంటర్టైన్మెంటు, మంచి పంచులు వేసుకుంటూ స్కిట్లు వేసి అందరి ఆదర అభిమానాలు పొందినటువంటి హైపర్ ఆదిని, అదేవిధంగా లేడీ గెటప్లు వేసుకున్నటువంటి వినయ్ వినోద్ వినోద్ వినోదిని అని కొన్ని మహిళా క్యారెక్టర్లు చేస్తూ ఉంటాడు అతను అతను అదే అదేవిధంగా వీళ్ళ దాంట్లోనే వీళ్ళ ట్రూప్లో ఉన్నటువంటి సన్నీ, అతను కూడా మంచి అందరికీ
అది వినోద్ సన్నీ సన్నీ కేవ్ కేవ్ కార్తిక్
అందరూ కేవ్ కార్తిక్, ఈ నలుగురు జబర్దస్త్లో సంబంధించినటువంటి వాళ్ళు. వారితో పాటు సింగర్లు, ఒక యాంకర్, డ్యాన్సర్లు, మిమిక్రీ ఆర్టిస్టులు,
సినీ సింగర్ సిగ్నా
సినిమా పాటలు పాడుతున్నటువంటి సినీ గేయని గేయ
సిగ్నా
సిగ్మా అనే ఒక గాయని ఆమె కూడా రాబోతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇల్లందులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈసారి ఎప్పుడూ లేని విధంగా జమ్మి చెట్టును ఏర్పాటు చేసి, అదేవిధంగా పాల పిట్టను కూడా కొత్తగా ఈసారి ఏర్పాటు చేయబోతాను.
మిమిక్రీ.
ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతోటి, ఎంటర్టైన్మెంట్ తోటి అన్నీ కలగలుపుకొని ఉంటాయి. మీరందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో బంధువులు, మిత్రులు, మరి ఇల్లందులో ఘనంగా జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పండగను చూడడానికి ఇల్లందుకు వస్తారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పండగలో భక్తి శ్రద్ధలతో పాటు ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఈసారి పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. అది కూడా జేకే కాలరీస్ గ్రౌండ్లో అని చెప్పి పట్టణ ప్రజలకు, అదేవిధంగా ఇల్లందు నియోజకవర్గంలో ఉన్న ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఎప్పటిలాగానే వచ్చి దసరా సంబరాల్లో పాల్గొనాలని ఇల్లందు పట్టణ ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారి తరఫున, అదే పార్టీ తరఫున, ఇక్కడ కూర్చున్న అందరి తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.
ప్రింట్ ఎలక్ట్రికల్ మీడియా సోదరులకు అందరికీ కూడా, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రేపు రెండో తారీఖున సింగరేణి గ్రౌండ్లో జరిగే ద దసరా ఉత్సవాలు గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో గొప్పగా జరగబోతుంది. మరి మీ అందరికీ తెలియంది కాదు, దసరా ఉత్సవాలంటే ఇల్లందుకు ఒక ప్రత్యేకత ఉంది. మరి ఈ యొక్క ఉత్సవాల్ని అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి మరి అందరూ కూడా తిలకించి ఆ యొక్క కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
మనం ప్రతి ఏటా జరుపుకునే దసరా పండుగను ఈ సంవత్సరం కూడా మన ప్రియతమ నాయకుడు ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యుడు అయినటువంటి శ్రీ కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో ఘనంగా ప్రతి ఏటా కంటే ఈ సంవత్సరం ఇంకా అనేక మంది కళాకారులతోటి, కొన్ని ప్రత్యేకతమైన నృత్యాలతోటి, కొన్ని ప్రత్యేకమైన ఎప్పుడు జరగనటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా దీంట్లో చేపట్టడం జరిగింది. జమ్మి చెట్టుతో పాటు పాలపిట్ట అన్ని కొన్ని కొన్ని కొత్త కొత్తగా కార్య కళాకారులను తీసుకురావడం కూడా జరుగుతుంది. కాబట్టి మనకి ఈ సంవత్సరం చేసుకున్న కొత్త కోడళ్లకు, కొత్త అల్లుళ్లకు మన దసరా పండగ మైసూర్ని తలపించేటట్టుగా మనం ఏ విధంగా అయితే ఉత్సవాలు జరుపుతామో మన మైసూర్ కంటే బాగా ఇక్కడ జరుగుతా అనేసి తెలియజేస్తూ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ దసరా సంబరాల్లో అందరూ కూడా వినోదాలను, సాంస్కృతిక కళలను విలపించి అందరూ పండుగని సంతోషంగా జరుపుకోవాలని చెప్పి దసరా శుభాకాంక్షలు నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.